నమస్తే అండి. ఆహ్, పెళ్లి చూపులకి పిలిచింది మీరేనా?
నేనే.
ఆహ్, మరి ఎక్కడ అమ్మాయి ఎక్కడ?
ఏంటి అలా అలా చూస్తున్నావేంటి?
అంటే అమ్మాయి ఎక్కడ?
ఏంటి అమ్మాయి అంటున్నావేంటి? నేను అమ్మాయిని కదా! కొంచెం లేట్ అయిందంతే.
అంటే పెళ్లి చూపులన్నది అయ్య బాబోయ్!
నేనే.
నువ్వా? పిల్లకు తల్లిలాగుండి నువ్వు పెళ్లి కూతురేందే?
ఒరే పిచ్చోడా, చిటికేస్తే వెయ్యి మంది వస్తారు.
ఆ! చిటికెత్తే నీకు నీకు వెయ్యా?
ఏదో కొంచెం నువ్వు కొంచెం లడ్డూలా ఉన్నావని సరే అన్నాను నేను పెళ్లి చూపులంటే.
ఆ! పోయి పోయి నేనే దొరికినా నీకు?
నాకు నచ్చిన బాడీ నచ్చింది.
అమ్మ! ఎప్పుడు చూసావు నన్ను?
నేను అప్పుడప్పుడు చూస్తాను.
అప్పుడప్పుడు చూస్తా ఉంటావా?
పార్కులో వస్తూ వెళ్తూ ఉంటావు కదా అలాగా, అంతే చూసాను.
ఆ! ఈ పార్కులనే వస్తా ఉంటా. ఆ! అయితే ఇప్పుడు ఏంది ఇప్పుడు?
నచ్చానా లేదా?
నచ్చితే ఇప్పుడు.
షూటింగ్ ఇంకా జరుగుతూనే ఉంది. షూటు.
షూటింగ్ సాయంత్రం జరుగుతుందమ్మా. తెలీదా? తెలియనట్టు అడుగుతున్నా.
తెలియదుగా నాకు అందుకు.
నీకా?
హ్మ్.
ఒక డైరెక్టర్వి, ఒక హీరోవి, హీరోయిన్తో సరసాలాడినవి అన్నీ ఉన్నాయి.
టైమింగ్స్ <chuckles>
నీకు తెలియకపోవటం ఏంటి?
ఇప్పుడు మర్చిపోయా.
ఆహా,
హ్మ్. నీకు గుర్తుందా?
నాకు గుర్తున్నదిలే నాయన.
ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటది?
ఎందుకని పాపం అన్నిసార్లు నడుస్తున్నాడు అలా ఉండి?
ఆయన లావు తగ్గడానికిలే గానీ వెయిట్ లాస్ అవ్వడానికి. అలా నడిస్తే బక్కగయిపోతారు.
ఆయన అన్ని సార్లు ఎందుకు తిరుగుతున్నాడు? గుండె గుండె ఆగిపోతుంది. ఆయనకేముండవు. వాళ్ళు పొద్దున చేయాలమ్మా, ఈ టైంలో చేయకూడదు.
ఆడికి ఇప్పుడే ఖాళీ అయింది.
ఎవరైనా సరే మార్నింగ్ చేస్తుంది మనకు కలిసి వస్తుంది. మధ్యాహ్నం సాయంత్రం చేస్తుంది నో టైం పాసు.
అంటే ఆయనకి నైట్ షిఫ్ట్ అమ్మా. కానీ
నీకు తెలుసు మరి నైట్ షిఫ్ట్.
అంటే.
హాయ్ రామా. కానీ ఇందాక కోసింది అచ్చం రాజుదిలాగే ఉన్నది.
<laughs>
అచ్చం రాజుదే. ఇంత నేను ఎలా చూసారంటే నా మాటలు మనసులో కూడా పోసేస్తాడు ఎలా తీసి బయట తీసి. హాయ్ రామోయ్, ఆ అబ్బాయి భలే చేసాడు, అలాగే ఉన్నది అలాగా. హాయ్ రామ్.